ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని వేడుకుంటూ ఆ సాయినాథుని కృపా కరుణా కటాక్షములు మనందరిపైన ఉండాలని, నిండుగా మెండుగా ఉంటాయని ఆ సాయినాథుని వేడుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మనము సాయినాథుని నమ్మిన వారికి కూడా సదాచారాలను అక్షరాలా కూడా ఆచరించే వారికి జీవితం ఎప్పుడూనండి తెరిచిన పుస్తకమే అవుతుంది. భవిష్యత్తు ఎలా ఉంటుందో అనే చింత మనకు ఉండదు. బాబా మన మాటతో, ఆయన మాటతో మనకు ఉజ్వలమైన భవిష్యత్తును మనకు అందరికీ కూడా స్పష్టంగా నిర్దేశిస్తూ ఉంటారు అని మనకు స్పష్టంగా తెలుసు కదా. భూత భవిష్యత్ వర్తమానాలు అన్నీ అద్దంలో ప్రతిబింబించినంత స్పష్టంగా మనకు గోచరిస్తూ ఉంటాయి. మనం గనక జాగ్రత్తగా వింటే గనక దైవ వాక్కు అనేది స్పష్టంగా మనల్ని నిర్దేశిస్తూ ఉంటుంది. ప్రతి చిన్న అంశము కూడా మనకు తెలియకపోవచ్చండి, కానీ స్థూలంగా అయితే చాలా విషయాలు ఎందుకు జరుగుతాయో, ఎలా జరుగుతాయో మనకు వివరంగా తెలుస్తూ ఉంటాయి. మనం జాగ్రత్తగా సాయినాథుని పర్యవేక్షణలో మనం ఉంటూ ఉంటే ఉన్నట్లయితే కనుక. అయితే ఈరోజు మన సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశాన్ని తెలియజేయబోతున్నారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మనకు సాయినాథుడు అంటే ఎంతో ప్రేమ, గౌరవం, భక్తి, నమ్మకం చాలా ఎక్కువగా ఉంటాయి కదండి. అలాగా మనకు సాయినాథుడు ఏం సందేశం ఇస్తారు అని ఆతృత ఉంటుంది. అయితే మనందరం కూడా తప్పకుండా ఈ సందేశం వినే ముందు తప్పకుండా మీరందరూ కూడా చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు చిన్న కామెంట్ సెక్షన్లో అయితే ఓం సాయిరామ్ అని చెప్పి చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు మనం సాయినాథుడు ఏం సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందామా మరి? బిడ్డా, ఈరోజు మహాలక్ష్మి సంపదతో నీ ఇంట్లో అడుగు పెట్టబోతోందమ్మా. ఉన్న దరిద్రాలన్నీ కూడా దూరం అవుతున్నాయి తల్లి. రాజయోగం నీకు పట్టబోతుంది బిడ్డా, జాగ్రత్తగా నేను చెప్పేది వినమ్మా అని సాయినాథుడు మనకు చాలా చక్కటి సందేశాన్ని మనకు ఈ రోజైతే అందించబోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మహాలక్ష్మి సంపదతోటి మన ఇంట్లోకి అడుగు పెట్టబోతుంది అంటే నిజంగా మన అదృష్టం. ఇంతవరకు అనుభవించిన కష్టాలు అన్నీ దూరం అవుతున్నాయి, మనకున్న దరిద్రం దూరం అవుతుంది అని సాయినాథుడు ఈ సందేశాన్ని తీసుకొచ్చి ఉన్నారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశం మనలో మంచిగా మన జీవితాల్లో ఎప్పుడైనా సరే కష్టం వస్తే కనుక ముందు నీ సాయి దగ్గరే చెప్పుకుంటావు కదా బిడ్డ. సాయినే నువ్వు ధ్యానం చేస్తూ ఉంటావు. సాయిని నీ గుండెల్లో పెట్టుకుని ప్రతి కష్టం నాతో చెప్పుకుంటున్నావు, అవునా బిడ్డ?
ఒక్క మాట గుర్తుపెట్టుకోమ్మా, నీ సమస్యలు ఎన్ని ఉన్నా, నీ బాధలు ఎన్ని ఉన్నా ఒక్కసారి కళ్ళు మూసుకుని నీ ఇంట్లో ఎక్కడైతే నేను కొలువైతే కూర్చుని ఉన్నానో అక్కడకు వెళ్ళి కాసేపు కూర్చుని 5 నిమిషాలు మౌనంగా నన్నే చూస్తూ నా చేతిని తాకి చూడమ్మా. అసలు నీ సమస్య ఏమిటో, నీకు ఎందుకు ఇంత బాధ కలుగుతుందో నువ్వే అర్థం చేసుకుంటావు తల్లి. ఎప్పుడు కూడా ఎవరూ లేరని ఎందుకమ్మా బాధపడతావు? నీకు నేను ఉన్నానని, నీ కష్టాలన్నీ ఇకపై తీరబోతున్నాయి నేను నీకు మాట ఇస్తున్నానమ్మా. ఎప్పుడూ కూడా ఇదే విషయానికై విచారణతో బాధపడుతున్నావు కదా. నేను ఒంటరిగా ఉన్నాను బాబా, నాకంటూ ఎవరూ లేరు, అందరూ ఉన్నా కూడా ఒక అనాథలాగా బ్రతుకుతూ ఉన్నాను, నాకు కష్టాలు చెప్పుకోవడానికి ఒక్కరు కూడా నా ముందుకు రావట్లేదు తండ్రి అని నువ్వు మదన పడుతున్నావు. ఇలా ఎందుకమ్మా బాధపడడం? నీ ప్రతి కష్టము కూడా నా ముందు చెప్పుకో తల్లి. నేను నువ్వు చెప్పినా చెప్పకపోయినా కూడా అన్నీ నేను వింటూనే ఉన్నానమ్మా. నీకు చెప్పాలనిపిస్తే నాతో చెప్పుకో బిడ్డా, కానీ ఇతరులకు ఎందుకు నీ కష్టాలన్నీ చెప్పుకుని నువ్వు చాలా చులకనైపోతున్నావు? నీ కష్టాలను చెప్పుకోవడం వల్ల వాళ్ళు సంతోషిస్తారు, కానీ వాళ్ళను నీ బాధలు వింటారని నువ్వు అస్సలు అనుకోవద్దు తల్లి. నీ కష్టాలను చూసి ఎగతాళి చేసి నవ్వుకుంటారే తప్ప నిన్ను ఓదార్చేవారు ఎవరు ఉంటారో చెప్పు. నీ కష్టాలను చూసి బాధపడే వాళ్ళు నీకంటూ ఒక్కరు కూడా లేరు అని నువ్వే చెప్పావు కదా మరి. కనుక నువ్వు కష్టాన్ని నాకే చెప్పుకో, నేనే నీ ముందు ఉంటాను, నేనే నీ బాధను తీరుస్తాను. ఎవరూ తీర్చలేనప్పుడు ఆ కష్టాలను ఇతరులకు చెప్పుకుని ఏమి ప్రయోజనం చెప్పు బిడ్డ. నీకు నేను మాట ఇస్తున్నానమ్మా, ఇప్పటి నుండి నైనా నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి నా విభూతిని నువ్వు తీసుకువెళ్ళు. ఎప్పుడు కూడా ఆ విభూతిని ధరిస్తూ ఉండు. బయటకు వెళ్ళేటప్పుడు కూడా నా విభూతిని ధరించి వెళ్ళు తల్లి. ఒకవేళ నీకు విభూతి అందుబాటులో లేకపోతే కనీసం నా ఫోటో రూపమైన నువ్వు నీ జేబులో ఉంచుకుని వెళ్ళు. అది కూడా అందుబాటులో లేదు బాబా అని నువ్వు బాధపడితే కనుక కనీసం నీ దగ్గర ఒక ఫోన్ ఉంటుంది కదమ్మా, ఆ ఫోన్లో నా వాల్పేపర్ అయినా పెట్టుకో బిడ్డా. నా ఫోటో రూపాన్ని ప్రతి క్షణము నువ్వు చూస్తూ ఉండు. నీకు అన్నీ మంచి గడియలేనమ్మా. ఈ రోజు నుంచి నీకు ఆరంభమవుతున్నాయి. నీకు ఈ నెలలో నీకు రావాల్సిన డబ్బు కూడా నీ చేతికి అందలేదు అని నువ్వెంతో బాధపడుతున్నావు. నువ్వు నీ కుటుంబ కార్యక్రమాలు ఎలా నిర్వర్తించుకోవాలో, ఎలా చేయాలో అని ఎక్కువగా నువ్వు ఆందోళన పడుతుంది దాని గురించే కదా. నీకు ఎంతో అత్యవసరమైతే తప్ప ఇంతగా నువ్వు ఆలోచించవు, కానీ పదే పదే దానికోసం వేడుకుంటున్నావు తల్లి. నువ్వు ఎలాంటి ఆందోళన పెట్టుకోవద్దమ్మా. నీకు సమయానికల్లా నీ ధనం నీకు అందేలా నేను చేస్తాను తల్లి. నువ్వు ఇన్ని రోజులు పడిన బాధకి నీకు ఒక ముగింపు అయితే నేను ఇస్తున్నాను. ఈ రోజు నుంచి నీకు శుభ సమయం ప్రారంభం కానున్నది. ఎందుకంటే ఈ రోజు నుంచి నీ జీవితంలో నిన్ను కన్నీరు పెట్టించే ప్రతి విషయాన్ని తరిమి వేస్తున్నానమ్మా. అది కష్టమైనా సరే, బాధ అయినా సరే, అప్పులు కానీ, అనారోగ్యం కానీ, నిన్ను వాదించే మనుషులు కానీ, వీటిలో వేటినైనా సరే నేను నీ నుండి దూరం చేస్తున్నాను. నిన్ను పట్టుకుని పీడిస్తున్న మాటలతో బాధ పెడుతున్న చేతులతో బాధిస్తూ ఉన్న వారందరినీ కూడా నీ నుండి దూరంగా పంపించేస్తున్నాను బిడ్డ. వారిలో మార్పు వచ్చినప్పుడే తిరిగి నిన్ను చేరుతారు. లేదంటే నీ దరిదాపులకు కూడా వారిని నీ దగ్గరకు కూడా రానివ్వనమ్మా. ఇటువంటి చర్యలు నేను తీసుకోవడం వల్ల నీకు ఇకపై సంతోషాలు కలుగుతాయి. నీ కుటుంబంలో నువ్వు హాయిగా జీవించగలుగుతావు. ఇటువంటి దుష్ట శక్తుల్ని నీ చుట్టూ తిరుగుతున్నప్పుడు నీకు మనశ్శాంతి ఎలా ఉంటుంది చెప్పు బిడ్డ? ఆ మనశ్శాంతి లేకనే కదా ఇప్పటి వరకు నువ్వు నానా రకాలైన బాధలు పడ్డావు, మనోవేదనకు గురి అయ్యావు. ఇకపై నీకు ఆ అవసరం లేదమ్మా. నీకు అండగా ఈ సాయినాథుడు ఉన్నానుగా. నీకు అర్థమవుతుందా తల్లి? నువ్వు చేసే ప్రతి పనిలోనూ నిన్ను వెనక్కి లాగేవారు చాలామందే ఉంటారు. పాడు చేసేవాళ్ళు ఆ పనిని అదే పనిగా చాలామంది ఉంటారు. కానీ ఆ పనిని పాడు చేయాలనుకునే వారందరికీ కూడా నేను బుద్ధి చెప్పేలాగా చేస్తానుగా. ఇకపై నీ కుటుంబానికి అంతా బాగుంటుంది బిడ్డా. నువ్వు ఎటువంటి ఇబ్బంది అయితే పడకు. ఎటువంటి దుష్టశక్తినైనా మీ ఇంటికి రావడానికి సాహసం చేయదు. ఎందుకంటే నేను రక్షణగా ఎప్పుడు నీవెన్నంటే నేను ఉంటాను కనుక. నేను ఉండగా అటువంటివి లోపలికి ఎలా రాణిస్తాను చెప్పు? నీవు ప్రశాంతంగా ఉండు. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని నేను నీకు ఆశీర్వాదం ఇస్తున్నాను. నువ్వు ఎప్పుడు దిగులు చెందకు తల్లి, అంతా మంచే జరుగుతుందమ్మా. కన్నీరు పట్టడం వల్ల ఉపయోగం ఏముంటుంది చెప్పు? నీ ఆరోగ్యం దెబ్బతింటుంది తప్ప ఏమన్నా ఉందా? పెద్ద కష్టమే, కానీ అదే తలుచుకుంటూ ఉండిపోతే నీ జీవితం అంతా కూడా ఆ వేదనని నువ్వు ఎలా అనుభవిస్తూనే ఉండాలి. జీవితంలో మార్పు సహజమే కదా. జీవితం మంచిగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించడం ఎంత సహజమో, చెడు అనుభవిస్తున్న కష్ట సమయంలో కూడా మంచి రోజులు రావడం కూడా అంతే సహజం తల్లి. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ఎప్పుడు కూడా ప్రవేశించదు. మన సహనాన్ని పరీక్షిస్తూ ఉంటుంది. తట్టుకుని నిలబడ్డావా నీ జీవితకాలమంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటావు. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ అందరినీ దూషించుకుంటూ ప్రతి ఒక్కరిని నిందిస్తూ ఉంటే ఈ చెడు నిన్ను ఇంకా కష్టాల్లోకి నెట్టేస్తుందమ్మా. ఆ చెడు నుండి నువ్వు తప్పించుకోవాలి అని చెడు దారిలో ప్రయాణించటం ఇలా చేస్తే ఇంకా భయంకరమైన రోజులను అనుభవించాల్సి ఉంటుంది బిడ్డ. కొందరు అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పటికీ ఎవరికి ఏ అన్యాయము చేయలేదు కదా, మాకు భగవంతుడు ఇలా శిక్ష మాకు ఎందుకు ఇస్తున్నాడో అర్థం కావడం లేదు అని భగవంతుడిని ఎప్పుడు నిందిస్తూ ఉంటారు. కానీ అది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. జన్మించిన ఎవరైనా సరే తెలుసో తెలియకో ఏదో ఒక పాపం అన్నది ఖచ్చితంగా చేసి ఉంటారు కదా.
అది తెలిసినా సరే తెలియకపోయినా సరే దాని ప్రతిఫలం కూడా ఎంతటి వారినైనా ఖచ్చితంగా అనుభవించాల్సేలా చేస్తుంది. అసలు ఈ సహనంతో ఈ ఓర్పుతో ఉన్నట్లయితే అసలు నీ జీవితంలో ఏమి కోల్పోయావో అది నువ్వు తిరిగి పొందగలుగుతావు. కానీ కొంతమంది ఒక్కొక్కరు త్వరగా పొందుతారు, మరికొందరు కొద్దిపాటి ఆలస్యం జరుగుతూ ఉంటుంది, అంతే తప్ప ఎవరికీ అన్యాయం జరగదు. కానీ నేను చెప్పేది అర్థం చేసుకో బిడ్డా, ఏదైనా సరే తిరిగి పొందగలం. కానీ నువ్వు ఎవరినైతే కోల్పోయావో వాళ్ళు తిరిగి పొందడం అసాధ్యమో. అందుకే జీవించి ఉన్నప్పుడే వారిని ప్రేమగా, వాళ్ళతో ప్రేమగా మలుచుకోవాలి. నువ్వు ఎంతగా దిగులు పడుతున్నావో, ఎందుకు దిగులు నాకు తెలియదు అని నువ్వు అనుకుంటున్నావు, నేను ఏమి గమనించడం లేదని కూడా అనుకుంటున్నావు కాదు. నేను నిన్ను ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటాను. నీ బాధ ఏమిటో కూడా నేను తెలుసుకుంటూనే ఉన్నాను. నువ్వు చేసే ప్రతిదీ నేను వింటూనే ఉన్నాను. నువ్వు ఏం కావాలన్నా కూడా ప్రతి ఒక్కటి సమయానికి దక్కించే పూచి నాది. మనసారా నువ్వు కోరుకో బిడ్డ, వెంటనే నీకు అది ఇచ్చేస్తాను. అవన్నీ నీకు ఇవ్వడానికే నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నానమ్మా. నా ప్రయత్నం కూడా ఫలించి నువ్వు కోరుకున్నట్లు జరగడానికి ఆ రోజు సమయం వచ్చింది. నువ్వు ప్రతి క్షణం కూడా నీ భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నావు కదా. నీ భార్య నీ భర్తతో మార్పు రావాలి అని నువ్వెప్పుడూ కోరుకుంటున్నావు. వారి బంధం నీకు దగ్గర అవ్వాలని అనుకుంటున్నావు. వారి జీవితంలో ఎటువంటి లోటు రాకుండా మంచి ఉద్యోగంలో స్థిరపడాలని నీ ఆశ. తల్లి, అలా కోరుకోవడం కూడా కారణమైతే ఒకటి ఉంది. నువ్వు ఎంతో కష్టజీవులు, ఎటువంటి ఆస్తులు కూడా కూడబెట్టలేదు కదా. కనుక పిల్లలకు మీరు తప్పకుండా చదువులు తప్ప ఏమీ ఇవ్వలేకపోయారు. అదే కదా తల్లి నీ బాధ. వారి జీవితంలో ఎటువంటి ఇబ్బంది పడకుండా చదువైతే ఇచ్చారు కదా, దాన్ని సద్వినియోగం చేసుకుని వాళ్ళు ఒక్కొక్క మెట్టు ఎక్కితే వారి జీవితంలో ఏ విధంగా అయితే ఉన్నత స్థానానికి వెళ్ళాలని నువ్వు ఎప్పుడైతే కోరుకుంటున్నావో అదేవిధంగా వారు ఒక మంచి స్థాయికి అయితే వెళ్తారమ్మా. నువ్వు అసలు బెంగ పెట్టుకుని నీ జీవితంలో నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకు బిడ్డ. మీ మాట వింటారో లేదో, నువ్వు చెప్పినట్లు చదువుకుంటారో లేదో, నాకు ఒక మంచి స్థాయికి నా బిడ్డలు వెళ్తారో లేదో అని దిగులు పడుతున్నావు. కంగారు పడబాకమ్మా. ఆ కంగారు వద్దు అని, ఎందుకంటే నీకు ఈ సాయి ఉన్నాను. ఒక్క 5 నెలల లోపు నీ బిడ్డలకు మంచి ఉద్యోగంలో చేరినట్టుగా నువ్వు కబురు వింటావు. ఇది నీ సంతోషానికి అవధులే ఉండవు. ఇక శుభవార్తను అందుకోవడానికి సమయం దగ్గర పడింది. నువ్వు ఏ మాత్రం చింతించకు. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగానే నీ బిడ్డలందరికీ ఎదగాలన్న రంగంలో మంచి స్థాయికి అయితే వెళతారు అని వారికి నేను తోడుగా ఉంటాను. ఈ విషయం మీద నువ్వు దిగులు పెట్టుకోకు. నీ బిడ్డలు ఎదుగుదల చూడడానికి సిద్ధంగా ఉండాలి. నువ్వు నీ భార్యాభర్తల బంధం ఇద్దరు పిల్లలతో కలిసి ఎంతో సంతోషంతో తొలతూగుతూ నీ జీవితంలో హాయిగా గడుపుతావు. బిడ్డా, నువ్వు ఎంతో దైవభక్తి కలిగి ఉన్నావు కదా. నువ్వు చేసే పూజలు ఎంతో నిష్ఠతో శ్రద్ధతో చేస్తావు కదా. నీకు ఏది కోరుకున్నా కూడా అది నీకు వెంటనే జరగాలని నేను ఎప్పుడూ కూడా నీకు ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటాను. ఏది కోరుకున్నా సరే అవన్నీ జరగాలని మనసు రెండుగా అనుకుని పూజలు చేసుకుని భగవంతుని యొక్క కోరిక నివేదించుకుంటూ ఉన్నావు కదా, అంతవరకు బాగానే ఉంది. కానీ మరి నువ్వు కోరుకున్నది ఏది కూడా అంత త్వరగా ఎందుకు జరగడం లేదు? అలాగే చేసే పూజ నమ్మకంతో చేస్తేనే ఏ పనైనా సరే పూర్తవుతుంది తల్లి. నువ్వు రెండు మనసులతో చేస్తే మూఢభక్తి అని ఎందుకు అంటున్నాను అంటే, నువ్వు చేసే భక్తి పూజలు ఎంతో నిష్టగా చేస్తావు, అంతా బాగానే ఉంది. కానీ బిడ్డ, నువ్వు అందుకోసం పాటించే తీరు చాలా విపరీతంగా ఉంటుందమ్మా. అంటే నువ్వు పూజ చేసే పూజలో ఏ చిన్న తప్పిదం జరిగినా కూడా విపరీతంగా నువ్వు కంగారు పడుతూ ఉంటావు. ఎలాగో తెలుసా? ఉదాహరణకు చెప్తాను విను. నువ్వు భగవంతుడికి నైవేద్యం పెడతావు కదా, ఆ ప్రసాదం ఎవరికి ఇవ్వకూడదు, నా ఇంట్లో వాళ్లే తినాలి అని నీ నమ్మకం. కానీ భగవంతుడు కోరుకునేది ఇంకొక రూపంలో ఏంటో తెలుసా? నీకు తనకు ప్రసాదంగా నివేదించింది నువ్వు ఆకలితో ఉన్న వారికి కాస్త అయినా పెట్టావనుకో, ఆ భగవంతుడు ఎంతగానో సంతోషిస్తాడమ్మా. అలా కాకుండా మేమే మా ఇంట్లో పెట్టుకున్న ప్రసాదం మేమే తినాలి, ఇంకెవ్వరికి ఉండకు పెట్టకూడదు, ఈ పుణ్యం అంతా మాకే రావాలి అని నువ్వు నీ మూఢ భక్తితో, రెండు మనసులతో, అహంకారంతో నువ్వు అలా చేసే ప్రతిదీ నువ్వు నిన్నే నిందించుకుంటూ ప్రతిరోజు నువ్వు శిక్షణ అనుభవిస్తున్నావు బిడ్డ. కానీ నీ మనసులో ఉన్న సంకోచం ఏమిటి అంటే, నేను కోరుకున్న కోరిక తీరుతుందా, ఆ భగవంతుడు నాకు తీరుస్తాడా అని ప్రతిరోజు నన్ను నిందిస్తూ పూజ చేస్తున్నావు, అవునా కాదా? అలాంటి అనుమానాలు నువ్వు పెట్టుకోవద్దు బిడ్డ. ఇలాంటి భక్తి వల్ల నీకు ప్రశాంతత ఎలా వస్తుంది చెప్పు? ఆందోళన మాత్రమే ఎక్కువ అవుతుంది. అధికంగా నువ్వు ఆలోచిస్తూ మంచిది కాదమ్మా. బ్రతికితే నువ్వు అనుకున్నది ఏవి కూడా దానికి బదులుగా జరుగుతూ ఉంటాయి. ఉంటేనే నీకు చాలా మంచిగా అనుమానం చేయకోకుండా ఫలితాలను మంచిగా ఆశిస్తూ ఇబ్బంది పెట్టనివ్వకుండా ఉంటాయి. ఎప్పుడు కూడా నీకు అంత అనుకూలంగా ఉన్నట్లే భావించుకోవాలి. నువ్వు అంత మంచి జరగాలని మాత్రమే కోరుకో తల్లి. ప్రతిరోజు నువ్వు బాధపడుతూ ఉండవద్దు. నీకు ఎవరూ లేరు అన్న సంగతి నీ ఊహల్లో కూడా రానివ్వద్దు. ప్రతిరోజు నన్ను కొలుస్తున్నావు కదా, నేను నీకు తోడుగా ఉంటాను. నీకు ఎవరూ లేరని ఎందుకమ్మా అంత బాధపడతావు? అంటే నీ దృష్టిలో ఈ బాబా నీకు ఏమీ కాదని అని నువ్వు అనుకుంటున్నావా చెప్పు? నేను నీకు తల్లిదండ్రుల స్థానంలో ఉన్నాను, నీ గురువు స్థానంలో కూడా ఉన్నాను కదా. నువ్వు నన్ను ఎలా చూస్తే ఆ స్థానంలో నేను నీకు కనబడతాను తల్లి. నీకు సహాయం అయితే నేను ఖచ్చితంగా అందిస్తానమ్మా. నా బాధ్యత అది, నేను నిర్వర్తిస్తాను. మరి నువ్వు ఎవరూ లేరని ఎందుకు బాధపడుతున్నావు? నేను ఉండగా నువ్వు అనాథ ఎలా అవుతావు చెప్పు? నువ్వు ఎల్లవేళలా ఇదే మాట అనుకుంటూ ఉండు. అంతేకాని నాకు బాబా ఉన్నారు, బాబా ఉన్నారు అని అంటూనే ఉండు. నీకు ఖచ్చితంగా బాబా నేను తోడుగా ఉంటాను. నీకు అనుకూలమైన రోజులు తీసుకొస్తాను. నువ్వు ఏది కోరుకుంటే అది నీకు ఖచ్చితంగా అందించేస్తాను.
ఒక తండ్రి వల్ల నిన్ను కోరుకున్నవి నీకు చేర్చి నీకు ఆనందాన్ని పంచిపెట్టడానికేనమ్మా. నీ తండ్రి వలె ఒక తల్లి వలె నీ మంచి చెడ్డలు బాగోగులు ఆలోచించే బాధ్యత కూడా నాదే తల్లి. అలాగే ఒక గురువు వలె నీకు సరైన మార్గం చూపించడం, సరైన సలహాలు ఇవ్వడం, ఏది చేస్తే నీకు మంచి జరుగుతుందో తెలియజేయడం అది కూడా నాదే కదా బాధ్యత. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ధ్యాస పెట్టి నిమగ్నమై ఉండి చేయాలి తల్లి. అప్పుడే నీకు ఫలితాన్ని ఇస్తుందమ్మా. అంతేకాని బిడ్డ నేను ఒంటరిగా ఉన్నాను అని నీ భావన నీకు అనిపించినప్పుడు, నీ మనసులో అలాంటి భావన కలిగినప్పుడు వెంటనే నా విభూదిని ధరించు, నీ వెంట పెట్టుకుని నువ్వు వెళ్ళు. నీకు నేను రక్షణగా ఉన్నట్లు తెలుస్తుంది, రక్షగా ఉన్నట్లు నీకు అనిపిస్తుంది, నీ మనసుకు ఎంతో ఉల్లాసంగా అనిపిస్తుంది. నాతో పాటు దొరికింది, నాకు తోడు దొరికింది అన్న సంతోషం నీకు నీ మనసుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది బిడ్డ. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలంటే ముందు కావాల్సింది నీ మనసుని ఆహ్లాదంగా ఉంచుకోవాలమ్మా. ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని పక్కన పెట్టేసేయి. ముందు ఈ సమయానికి ఏం జరుగుతుంది అన్నది ఆలోచిస్తూ ఆ సమయం నిన్ను ఎలా గడుస్తుంది, ఆ సమయం నుండి నువ్వు ఎలా బయటపడాలి, అసలు ఆ కష్టం నుండి బయటపడడానికి సాయినాథుడు ఈ సమయానికి నాకు ఎలాంటి ఆలోచన శక్తి ఇస్తాడో ఒక్కసారి నువ్వు ఆలోచిస్తూ ఉండండి. మీ మెదడుకు మేత వేయండి, కాస్త పదును పెట్టండి. అప్పుడు కదా బాబా ఏం చేస్తున్నారో, ఏం చెప్తున్నారో, సాయినాథుడు ఏ విధంగా మనకు సందేశాన్ని పంపుతున్నారో మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఎంత కాలం గడిచినా కూడా, ఎంత అసాధ్యమని అనిపించినా కూడా మీరు విశ్వాసంతో కనుక ఉంటే మీకు మంచి సమయం అనేది వస్తుంది. నేను నీకు మాట ఇచ్చిన వాగ్దానాన్ని ఎప్పుడు కూడా నెరవేర్చడానికి సిద్ధంగా ఉంటాను బిడ్డా. ఇక నీ కష్టాలన్నీ తీరిపోయినట్లే. జీవితంలో ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండమని నీ సాయి ప్రతిక్షణం చెప్తూనే ఉన్నాను. కనుక నీ జీవితంలో కనుక మహాలక్ష్మి వస్తుంది కనుక సంపదని చూసి మురిసిపోకమ్మా. ఈరోజు నువ్వు కష్టంలో ఎలా ఉన్నావో రేపు నీ జీవితంలో సంపద వచ్చినా కూడా, సంతోషం వచ్చినా కూడా ఎప్పుడు కూడా అణిగి మణిగి ఉండు. అవి నిన్ను 10 కాలాల పాటు కాపాడుతూ ఉంటుంది బిడ్డా. సంతోషం అన్నది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది అంటే నువ్వు చేసుకున్న అదృష్టం, నువ్వు చేసుకున్న మంచి కర్మల వల్లనే ఆ అదృష్టం అనేది వస్తుంది. కనుక నీ సాయి చెప్పినవన్నీ కూడా నువ్వు జాగ్రత్తగా విని ఆచరించి చూడు. ఆ శ్రీ మహాలక్ష్మిని ఆహ్వానించు. నీ ఇంట్లో సిరి సంపదలతో ఎప్పుడు తొలతూగుతూ ఉంటావు, సంతోషంగా వర్ధిల్లుతావు అని నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని ఈరోజు చాలా అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని సాయినాథుడు మనకు అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఈ వీడియోను 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి సాయినాథు సందేశంతో మరలా మీ ముందుండేంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.